అయితే గురుగారు, ఇప్పుడు శ్రీ వైష్ణవులు అని అంటూ ఉన్నారు కదా మీరు, అంటే తాగొచ్చండి తినచ్చండి మీ బ్రాహ్మణులు అలాగా?
ఇప్పుడు ఆయన అడిగిన das pyla గారు మాట్లాడిన మాటల్లో స్మార్తులు మాత్రమే తింటున్నారు, స్మార్తులు మాత్రమే తాగుతున్నారు అని చెప్పి ఇది చేస్తున్నారు కదా. ఆయన పబ్లిక్గానే చెబుతున్నాడు కదా. మొన్న ఈ మధ్య ఒక వీడియో కూడా ఏదో వైరల్ అయింది, పబ్బులో ఏదో మందు తాగుతూ ఆయన అవన్నీ చెబుతున్నారు కదా. మరి అవన్నీ అంటే ఆయన శ్రీ వైష్ణవుడే కదా. మరి శ్రీ వైష్ణవుడు మరి అలా చేయొచ్చా? మరి పబ్లిక్గా నీకు వార్నింగ్ ఇస్తూ జనాలందరికీ నేను తాగుతాను అని చెప్పి పబ్లిక్గా అనౌన్స్ చేస్తూ తాగుతున్నాడు కదా, మరి ఆయన వైష్ణవుడు కదా. మరి వైష్ణవుడు తాగితే మరి నువ్వు సమర్థిస్తున్నావా? మరి ఇతర వాళ్ళని తిడుతున్నావు కదా, స్మార్తంలో వేరే వాళ్ళని తిడుతున్నావు కదా, మరి అతన్ని ఎందుకు సమర్థిస్తున్నారు? మరి మీ శ్రీ వైష్ణవులే కదా, మరి ఆయన కూడా తప్పు కదా ఆయన చేసే. మరి అక్కడి నుంచి చూసే కదా చాలామంది నేర్చుకుంటుంది పబ్బులో తాగాలని. ఆయన ఒక రోల్.
అంటే మీరు వైదికులు అని అంటున్నారు కదా, మరి మీ వైదికుల్లో తింటారా మామూలుగా ఎవరన్నా కొంతమంది అన్న వైదిక బ్రాహ్మణులు కానీ అలా?
అమ్మ ఒకటి చెప్తానమ్మా, వ్యక్తిగత జీవితం కొంతమంది ఉన్నారు, నేను తిన్నారు అని చెప్పను, దేనికంటే తినేవాళ్ళు ఉన్నారు, ఉండొచ్చు. వాళ్ళు చేసేటువంటి ఉద్యోగాలు కావచ్చు, వాళ్ళు ఉండేటువంటి ప్రదేశాలు కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉండేటువంటి తిరిగినటువంటి సొసైటీ ఏదైతే ఉంటుందో ఆ సొసైటీ కావచ్చు.
డెఫినెట్గా ఇంపాక్ట్ అనేది ఉంటుంది.
ఒకటమ్మా, తులసి వనంలో గంజాయి మొక్క ఉంది. తులసి వనానికి పేరు వస్తుందా, గంజాయి మొక్కకు పేరు వస్తుందా? గంజాయి మొక్కకే పేరు వస్తుంది. కానీ ఇక్కడ నేనున్న నా చిన్నతనం నుంచి, నా 5వ తరగతి నుంచి, ఐదో సంవత్సరం నుంచి నేను స్కూల్కి వెళ్తూ ఉంటా. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఒక చౌదరి అబ్బాయి, చాలా క్లోజ్ ఫ్రెండ్. ప్రతిరోజు బ్యాగ్ తీసుకుని నేను వాళ్ళ ఇంటి దాకా వెళ్ళటం, మా స్కూల్కి వెళ్ళే దారి వాడిది, వాడి ఇంటి దాకా వెళ్ళటం, వాడు వెళ్ళేసరికి అన్నం తింటూ ఉంటాడు, నేను బయట కూర్చొని ఉంటాను, ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్తాం. ప్రతిరోజు ఏ తిను ఏ తిను అనేవాడు. కొట్టాను నేను, 4 సార్లు కొట్టేవాడిని, నీకేం పిచ్చెక్కిందా, మేము బ్రాహ్మణులు మేము తినమని. వాడు 100 సార్లు చెప్పినా నేను తినలేదు అంటే మరి నా మైండ్లో నాటుకుపోయింది కదా. ఇప్పుడు కూడా నా పక్కన ఎవరైనా నాన్ వెజిటేరియన్స్ మా ఫ్రెండ్స్ ఉంటారు కదా ఎవరైనా, ఇప్పుడు నాకు బ్రాహ్మణే ఫ్రెండ్స్ ఉండాలని గ్యారంటీ అయితే లేదు కదా. యాదవాస్ ఉన్నారు, కొంతమంది వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ తినాలంటే కూడా ఎవ్వరు తినరు నా పక్కన కూర్చొని. దేనికి? ఇక్కడ మంత్రంలో కూడా మేము తద్దినం పెడతాం కదా, మనం తద్దినం పెట్టేటప్పుడు కూడా ఆఘ్రాణ దోష నివృత్త్యర్థం అని చెప్పి ఒక మంత్రం చెప్తారు. అంటే వాసన చూసినటువంటి పాపం కూడా పోవడం కోసం అనసూక్త మంత్ర పఠనం చేస్తారు. అలాగే వాళ్ళు తినేటప్పుడు కూడా ఆ వాసన ఎక్కడ వస్తుందో అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు నా పక్కన కూర్చొని కూడా తినరు. అలాంటిది శ్రీ వైష్ణవుణ్ణి నేను బ్రాహ్మణ్ణి అని చెప్పుకుంటూ venu swamy నాన్ వెజ్ తింటున్నాడు, మందు తాగుతున్నాడు. మరి దాన్ని ఏమంటారు? ముందు ఫస్ట్ ఆయన కనుక్కోండి, ఆయనతో మాట్లాడమని చెప్పండి. das pyla గారిని మాట్లాడి ఆయనతో మందు మాట్లాడించిన తర్వాత మిగిలిన స్మార్తుల గురించి మాట్లాడడానికి అధికారం ఉంటుంది ఆయనకి. ఇప్పుడు కొంతమంది బ్రాహ్మణ పిల్లలకి వేరే మతాల వాళ్ళు, కులాల వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారమ్మా. మరి వాళ్ళతో తిరుగుతున్నప్పుడు వీళ్ళు ఎందుకు చెడిపోరు అంటే ఎందుకు తినరు అంటే తినకూడదు అనేటువంటిది ఒక మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నారు కదా. అలా ఫిక్స్ అయిపోయిన వాళ్ళని ఎవరిని మార్చడానికి ఎవరి తరం కూడా కాదు.
మరి ఈయన మారాడు అంటే ఎవరన్నా మార్చారా, లేకపోతే తను సొంతగా తీసుకుంటున్నాడా? ఎలా తీసుకుంటున్నా తప్పు తప్పే.
ఓకే.
ఇప్పుడు స్మార్తులు కావచ్చు, వైష్ణవులు కావచ్చు, ఎవరైనా సరే ఎవరు కూడాను మద్య మాంసాలకి దూరంగా ఉండాలి అనేటువంటిది బ్రాహ్మణత్వంలో ఉన్నటువంటి ఒక నియమం. ఆ రెండు, మందు తాకూడదు, మాంసం తినకూడదు అనేటువంటిది. దేనికంటే ఆహారం, మనం తీసుకునేటువంటి ఆహారం కానివ్వండి ఏదైనా, మనం దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేస్తున్నాం కాబట్టి జంతువుల్ని కోసుకొని తినేసి దేవాలయానికి వెళ్ళి పూజ చేయడం అనేది ఇది కాదు కదా. అలానే పురోహితం కూడా ఒక పవిత్రమైనటువంటి వృత్తి. ఇది పౌరోహిత్యం కావచ్చు, అర్చకత్వం కావచ్చు, ఒక పవిత్రమైనటువంటి వృత్తి. అలాంటి వృత్తిలో అసలు దేవాలయానికి వచ్చిన వాళ్ళని బయట కాళ్ళు కడుక్కొని రమ్మని చెబుతున్నాం. దేవాలయంలో ఉన్నటువంటి అర్చకుడు ఎంత శుభ్రంగా ఉండాలి, ఇంకా దేహపరంగా మనోపరంగా రెండు ఎంత శుభ్రంగా ఉండాలి, ఎంత పవిత్రత ఉండాలి. అందుకని గర్భాలయంలోకి ఒక అర్చకులు మాత్రమే ఎందుకు వెళ్తారు? ఆ పవిత్రత కాపాడటం కోసం మాత్రమే గర్భాలయంలోకి అర్చకులు మాత్రమే వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు కదా. అలాంటిది ఇప్పుడు ఎవరో ఒకళ్ళు చేశారు, ఎవరో తప్పు చేశారు అని చెప్పి అందరినీ గుర్రాన్ని గాడిదని ఒకే కర్రకి కట్టేయడం అనేది కరెక్ట్ కాదు. నిజంగా చెప్పాలి అంటే ఫస్ట్ మనలో ఉండేటువంటి లోపాలు మనం ఎత్తి చూపుకొని వాటిని సరి చేసుకొని తర్వాత పక్క వాళ్ళని, ఇప్పుడు నా కొడుకున్నాడమ్మా, నా కొడుకే నా మాట వినకుండా నన్ను ఎదిరిస్తున్నప్పుడు పక్కవాడి పిల్లవాడికి నేను ఎట్లా చెబుతాం? తప్పు కదా అది. పక్కవాడి పిల్లవాడికి ఎవరే నాన్నని ఎదిరించకూడదు అని ఎట్లా చెబుతాను నేను? నా కొడుకుని ఎదిరించుకునే స్థితికి నేను తీసుకొచ్చుకొని పక్కవాడి పిల్లవాడికి చెప్పాలంటే ఎట్లా చెబుతాం? అది కరెక్ట్ కాదు కదా. కాబట్టి ఫస్ట్ మన ఇంట్లో మనం శుభ్రపరచుకోవాలి, ఆ తర్వాత పక్కింటి వాడి గురించి మనం మాట్లాడుకోవాలి. మన ఇంట్లో చెత్త తీసుకెళ్ళి ఎక్కడ వేస్తున్నాం? డస్ట్బిన్లో వేస్తున్నామా, పక్కింటి వాడి పక్కన వేస్తున్నామా? ఇది ఒకటి ఆలోచించుకొని ఆ తర్వాత మనం డస్ట్బిన్లో వేస్తే అప్పుడు పక్కింటి వాడు మన ఇంటి ముందు వేస్తే అప్పుడు మనం మాట్లాడాలి,
రైట్ గురుగారు.
అంతే కదా. కాబట్టి అలా మాట్లాడటం సరికాదు. నిజంగా అలాంటిది ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడదాం రమ్మని చెప్పండి తప్పనిసరిగా. శివకేశవులకి భేదం లేదు, అందరూ ఒక్కటే. ఎవరిష్టం వచ్చిన రీతిలో, ఎవరిష్టం వచ్చినటువంటి రూపంలో వాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి వారి పాట ఒకటి ఉంది, ఎంత మాత్రమున ఎవ్వరు కొలిచిన అంత మాత్రమే నీవు, కొలిచెదురు నేను వైష్ణవులు కోరిమితో విష్ణువనుచు, కొలిచెదురు శాక్తేలు నిన్ను భక్తితో శక్తివనుచు, కొలిచెదురు శైవులు నిన్ను కూర్మితో శివుడనుచు. ఎంత మాత్రమున ఎవ్వరు దలిచిన అంత మాత్రమే నువ్వు, ఎలా తలుచుకుంటే అలా కనపడతామని చెప్పి వెంకటేశ్వర స్వామి వారి మీదనే పాట ఉంది ఒకటి. శివుడని కొలుస్తున్నారు ఈ వీళ్ళు ఎవరు, మన శివార్చకులు. శక్తి అని పిలుస్తున్నారు శాక్తేయులు, విష్ణు అని పిలుస్తున్నారు వైష్ణవులు భక్తితో. నువ్వు ఎలా తలుచుకుంటే అలా కనపడుతున్నావు అంటున్నారు. అలాంటి వాళ్ళలో భేదం పెట్టాల్సిన అవసరం ఏముందమ్మా? అందరూ ఒకటే. ఈ టాపిక్ ఎవరైనా చూసిన, వీడియో చూసినటువంటి వాళ్ళని నేను ఎవరి గురించి ద్వేషంగా మాట్లాడేది కాదు. భగవంతుడు అనేటువంటి వాడు ఒక్కటే రూపం, ఒకటే శక్తి అనేక రూపాలలో మనకి ప్రతిబింబిస్తూ అనేక, అంటే మనిషి ప్రతి ఒక్క మనిషి ఒకేలాగా ఉండడు కదా, ప్రతి ఒక్క మనిషి ఆలోచన ఒకేలాగా ఉండదు కదా, ప్రతి ఒక్కడి కోరిక ఒకేలాగా ఉండదు కదా. రకరకాల కోరికలు, రకరకాల ఆలోచనలు, రకరకాల జన్మలు ఉన్నాయి. కాబట్టి ఆ జన్మలకు తగ్గట్టుగా మనం ఏదైతే ఏ దేవతనైతే స్వరూపంగా తీసుకొని పూజ చేస్తుంటామో అంతర్లీనంగా ఒకటే శక్తి ఉంటుంది, అదే భగవంతుడు అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. శివకేశవులకు కానీ ఏ దేవతలకు కానీ భేదాలు లేవు. దయచేసి హిందువులందరం ఒక్కటే. మన హిందూ ధర్మం, హిందూ దేశం, హిందుస్థాన్. కాబట్టి దీని గురించి అంటే మనం మాట్లాడిన కాన్సెప్ట్ ఏదైతే వీడియో ఉందో దీన్ని ఎవరిని ద్వేషించడం కాదు, విమర్శించడం కూడా కాదు. ఎవరిని ఎవరు విమర్శించకుండా మనలో మనం కట్టు కలిసి ఉందాం, మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకుందాం దయచేసి అని చెప్పడమే.
ఆల్రెడీ హిందువులు సనాతన ధర్మం ఫాలో అవుతున్నారు అంటేనే వాళ్ళకి ఏం తెలీదు, మూఢనమ్మకాలు, అన్ని పిచ్చి పిచ్చి మంత్రాలు తంత్రాలు అని అంటూ ఉంటారు. కాబట్టి వేరే వాళ్ళు ఒకళ్ళు మనల్ని వేలెత్తి చూపించే ముందే మనమే సరిగ్గా ఉంటే బాగుంటుంది అనేది మీ ఉద్దేశం.
ఉంటే బాగుంటుంది, అందరం కలిసి ఉందాం. ఇట్లా తప్పులు ఉన్నాయి, నిజంగా తప్పు ఉంది, నీకు తెలిసిన వాళ్ళలో కొంతమందిలో తప్పు ఉంది, అదేదో మనం కూర్చొని మాట్లాడుకుందాం, ఇలా చేయకూడదు నా నాయన, ఇలా చేద్దాంరా. ఇప్పుడు నువ్వు చెప్పడానికి తండ్రివి కాదు, తండ్రి వయసున్నా కూడా నువ్వు మాట్లాడే లాంగ్వేజ్ కరెక్ట్ కాదు. తండ్రిని కొడుకును కూడా వాటి రోజున ఈ విధంగా తిడితే ఎవరు ఊరుకోరు.
అలాంటి దేవుళ్ళనే దూషిస్తారు.
అలాంటిది దేవుళ్ళని దూషించడం అనేది మహాపాపం. శివుడేం చేశాడు, శివుడేం పాపం చేశాడు చెప్పండి? పాపం ఆయన పట్టుకొని అడ్డనామాల వాళ్ళు, అడ్డనామాల వాళ్ళు, అడ్డనామాల వాళ్ళు అంటే శివుడే కదా సాక్షాత్తు.
అవును,
ఈశ్వరుడికి ఇట్లానే పెడతాం కదా నామం. ఇక్కడ ఇట్లా పెట్టినా ఇట్లా పెట్టినా మేము ఒకటే అంటున్నాం. అసలు ఏ దాంట్లో ఏ రకమైనటువంటి భేదం అనేది లేదు. శివకేశవులు ఒకటే స్వరూపం అంతే. ఏ దాని గురించి రెండో సమస్య లేదు.
రైట్. చివరిగా దాస్ పైలాక్ కానీ ఈ వీడియో చూసే ప్రేక్షకులకు కానీ మీరు చెప్పదలుచుకున్నది ఏంటి?
ఒకటేనమ్మా, మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకుందాం, హిందుత్వాన్ని, అలాగే సనాతనమైనటువంటి ఆచారాలు ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా కాపాడుకుందాం. ఇలా విమర్శించుకోవడం అనేది ఇలా పబ్లిక్ కంటే కూడాను ఇప్పుడు మనం అంటే నేను చెప్తున్నది కూడా తప్పు అనుకోవచ్చు ఎవరైనా, కానీ ఇది తప్పనిసరి పరిస్థితుల్లో చేసిన పరిస్థితి కాబట్టి
తప్పు అని అనుకునే వాళ్ళకి మధ్యలో ఇంటరప్ట్ చేస్తున్నాను. ఒకసారి దాస్ పైలా అని మేము పేరు చెప్తున్నాం కదా, అది మీరు ఒకసారి ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ చూస్తే ఆయన వీడియోస్ వస్తాయి. ఈయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనేది మీరు ఆ వీడియోస్ చూసినట్టయితే ప్రతి ఒక్క హిందువు మనోభావాలు దెబ్బతినేలాగా ఉన్నాయి. పైగా దేవుళ్ళని దూషించడం, ఒక క్యాస్ట్ గురించి మాట్లాడడం కాదు, బ్రాహ్మణుల గురించి ఒక్కటే మాట్లాడడం కాదు, ఆ బ్రాహ్మణ జాతి, ఆ బ్రాహ్మణులకి సంబంధించి దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళనందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అవి నేను చెప్పలేను, నాకు అంత మనసు ఒప్పట్లేదు మాట్లాడడానికి. సో డెఫినెట్గా ఎవరన్నా ఈ టాపిక్ మీద డిబేట్కి రావాలి అనుకుంటే గురుగారు రెడీయా?
సిద్ధం సిద్ధం.
గురుగారు సిద్ధం, రెడీ. సో ఎవరన్నా వచ్చినా కానీ ఈ టాపిక్స్ మీద మాట్లాడాలి అనుకుంటే దాసే ఎక్కడో ఊర్లో ఉన్నాడో ఆయన రాలేడు డెఫినెట్గా. సో మీరు కరెక్ట్ అనుకున్నట్టయితే, ఆయన మాట్లాడింది కరెక్ట్ అనుకున్నట్టయితే డెఫినెట్గా రండి, ఇక్కడ గురుగారితో కూర్చొని మాట్లాడి డిబేట్ చేద్దాము.
కరెక్ట్ కాదనుకున్న వాళ్ళు మద్దతు తెలపండి
డెఫినెట్గా మీ మద్దతు దీని కింద తెలపండి.
ఒక మెసేజ్ల ద్వారా, లేదా మనకి ఇచ్చేటువంటి కామెంట్స్ ద్వారా తప్పనిసరిగా మద్దతు తెలపమని చెప్పండి.
స్టూడియో కూడా రావచ్చు. మీరు ఇంకేమన్నా మీ వైపు నుంచి మాట్లాడాలి మన హిందుత్వం గురించి కానీ లేకపోతే బ్రాహ్మణుల గురించి కానీ, దాస్ వీడియోస్ చూసిన తర్వాత మీరు ఇంకేమన్నా మాట్లాడాలి, ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నా కానీ గురువుగారు రెడీగా ఉంటారు, మా స్టూడియో రెడీగా ఉంటుంది, ఎప్పుడైనా రావచ్చు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.